హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు అన్ని నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదో తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమి రోజున హోలీ పౌర్ణమని కూడా అంటారు. ఈ రోజే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడబోతుంది. ఈ పాల్గొన పౌర్ణమి రోజున చంద్రగ్రహణం కూడా కలిసి రావడం వల్ల చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన ఘటన వంద సంవత్సరాల క్రితం జరిగిందని, మళ్ళీ ఇప్పుడు జరగబోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. కాబట్టి ఈ నెలలో ఇరవై ఐదో తేదీన వచ్చే పౌర్ణమికి మరియు చంద్రగ్రహణానికి చాలా శక్తి ఉంది. కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేయటం వల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మార్చి ఇరవై ఐదు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని తుడుచుకొని పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుడి ఫోటోలను విగ్రహాలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని గులాబీ పూలతో అలంకరించుకోవాలి. ఎందుకంటే మన హిందూ మతంలో పౌర్ణమిని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తమ ఇంట్లోని పూజ గదిలో దేవుడి పటాలకు గులాబీ పూలను పెట్టి పూజిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. పౌర్ణమి అనేది చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ రోజున మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. రాగి చెంబులో నీళ్లు పోసి ఒక చిన్న బెల్లం ముక్క వేసి పూజ గదిలో ఉంచండి. ఇలా పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఇంట్లోని ప్రతి ఒక్కరూ కూడా ఆ నీటిని తీర్థంగా స్వీకరించండి. ఎందుకంటే ఆ తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఈ తీర్థం తీసుకునేటప్పుడు మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ తీర్థం పుచ్చుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలాల్లో నీరు ఒకటి. కాబట్టి పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని ఉంచడం చాలా అవసరమని పండితులు చెబుతున్నారు.
పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ కూడా వినాశనమైపోయి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం మీ ఇంటి ముందు దీపాలను వెలిగించండి. ఇంటి ముందు రెండు వైపులా కూడా దీపం వెలిగిస్తే ఆ వెలుగు కాంతికి లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన హిందూ ధర్మంలో తులసి మొక్కను లక్ష్మీదేవి రూపంతో పోలుస్తారు. అటువంటి పవిత్రమైన తులసి మొక్కను ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకున్న వారికి అదృష్టం వరించి జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉందట. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు గనక చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీ అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున విష్ణువుని కూడా ఆరాధించడం చాలా ముఖ్యం. ఎందుకంటే విష్ణుదేవుని అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వారి జీవితంలో కష్టాలనేవే ఉండవు. ముఖ్యంగా విష్ణువుకి ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి కాబట్టి ఈ రోజు స్నానం చేసేటప్పుడు కొంచెం పసుపు వేసుకొని గనక స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే పసుపు వేసిన తర్వాత పసుపు రంగులో ఉండే బట్టను ధరిస్తే ఇంకా మంచిది. ఇక ఈ రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలను గనక చేతిలో పెట్టుకొని పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత మీ చేతిలో ఉన్న అక్షింతలను తలపై వేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఆ విష్ణుదేవుడు అక్షింతల రూపంలో ఆశీర్వాదాలు అందిస్తాడు. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామం కూడా పఠిస్తే చాలా మంచిది. అట్లీస్ట్ వినినా కూడా చాలా మంచిది. కొంతమంది ఇండ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారు పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే వారికి రోజు పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగులో ఉండే దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ధరించకండి. అలాగే ఆ రోజు మీ భాగస్వామితో కలయికలో కూడా పాల్గొనొద్దు. పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు కూడా తీసుకోకూడదు. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా ఇంట్లో కందిపప్పు వాడకూడదు.
ఈ రోజున ఉప్పు నూనె కొనకూడదు. ఈ వస్తువులు గనక కొంటే అష్ట కష్టాలు పడతారని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే అప్పుల పాలు అవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య చంద్ర గ్రహణాలను అశుభానికి సంకేతాలుగా పరిగణిస్తారు. అందుకే గ్రహణ సమయంలో ఎలాంటి పుణ్యకార్యాలు శుభకార్యాలు చేయరు. ఆలయాలు కూడా మూసేస్తారు. ఈ సమయంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించరు. ఇంట్లోనూ ఎలాంటి పూజలు చేయరు. ఈసారి మొదటి చంద్రగ్రహణం మార్చి ఇరవై ఐదు సోమవారం ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో మాత్రం కనిపించదు. కాబట్టి ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇదిలా ఉండగా చంద్రగ్రహణ సమయంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలు జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గ్రహణ సమయంలో కొన్ని ప్రత్యేక మంత్రాలు పఠించడం వల్ల మనలో దైవశక్తి లభిస్తుందట. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటారో, తమ జీవితంలో ఆర్థిక పరమైన సమస్యలు రాకుండా ఉండాలని కోరుకుంటారో వారంతా చంద్రగ్రహణ సమయంలో ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఓం స్వాహ. మళ్ళీ చెప్తున్నానండి, ఓం శ్రీం హ్రీం క్లీం ఓం స్వాహ. ఈ మంత్రాన్ని గనక మీరు ఒక బుక్లో నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని మార్చి ఇరవై ఐదో తేదీన ఈ మంత్రాన్ని పఠించడం వల్ల డబ్బు సంబంధిత సమస్యలన్నీ కూడా నెల రోజుల్లో తొలగిపోతాయి అని పండితులు చెబుతారు. ఈ గ్రహణం రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల కూడా మీ జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటుంటే చంద్రగ్రహణ సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. చాలా మంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు ఈ శక్తివంతమైన రోజున ఉమ్మెత్త చెట్టును తాకితే చాలు, మీ దరిద్రమంతా కూడా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ రోజు ఉమ్మెత్త చెట్టును తాకితే మీ దశ తిరిగిపోతుంది, నరక బాధలు పోతాయి. ముందుగా ఏ ఉమ్మెత్త చెట్టు ఎక్కడ ఉందో కనుక్కొని అక్కడికి వెళ్ళండి. ఉమ్మెత్త చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు మీద చిటికెడు పసుపు కుంకుమను చల్లండి.
ఆ ఉమ్మెత్త చెట్టును ఎడమ చేతితో పట్టుకోండి. అలా పట్టుకునేటప్పుడు మీకు ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికను కోరుకోండి. ఇలా ఉమ్మెత్త చెట్టును పట్టుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గరే నించోండి. ఎందుకంటే ఉమ్మెత్త చెట్టు చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి సోమవారంతో కలిసి వస్తుంది. ఉమ్మెత్త చెట్టు అంటే శివుడికి చాలా ఇష్టమైన చెట్టు కాబట్టి ఈ శక్తివంతమైన రోజున ఎవరైతే ఉమ్మెత్త చెట్టు పట్టుకుంటారో వారి జీవితం మారిపోతుంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి మరియు అమావాస్య సోమవారమే వచ్చాయి ఈసారి. కాబట్టి శివుడిని పూజిస్తే ఈ రోజు గనక అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా శివుడికి ఇష్టమైన సోమవారం రోజున ఈశ్వరుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని ప్రతీతి. కాబట్టి సోమవారం ఉదయం ఆరు గంటల లోపు ఇంట్లో పూజ గదిలో శివుడి చిత్రపటానికి పసుపు రంగులో ఉండే పూలతో అలంకరించి ఒక బెల్లం ముక్కను గనక నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మనము ఈ మార్చి ఇరవై ఐదు మహాశక్తివంతమైన రోజున ఈ విధంగా గనక మనము పూజ చేసుకున్నట్లయితే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching.